సాధారణంగా ఏ ఆలయంలోనైనా గర్భగుడిలోని మూల విరాట్టుకు అభిషేకం చేయటం ఆనవాయితీ. కానీ ఈ ఆలయంలో మాత్రం ఆసక్తికరంగా స్వామివారి మూల విరాట్టుకు కాకుండా స్వామి ఆయుధమైన వేలాయుధానికి అభిషేకం నిర్వహించడం ఆనవాయితీ. మీరు తెలుసుకోబోయే ఆలయం తమిళనాడులోని ప్రసిద్ధిగాంచిన ఆర్పడై వీడు, అంటే 6 ప్రసిద్ధిగాంచిన కుమారస్వామి ఆలయాల్లో ఒకటైన తిరుపరంకుండ్రం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. దీనికి కూడా ఒక కారణం ఉంది. అదేంటంటే సూరపద్ముడనే రాక్షసుణ్ణి సంహరించిన తరువాత సుబ్రహ్మణ్యుడు తన వేలాయుధంతో ఈ క్షేత్రానికి వచ్చినట్లు స్కంద పురాణం ద్వారా తెలుస్తోంది. తమిళులు పెరటాసి మాసాన్ని అత్యంత పవిత్రమైన మాసంగా భావిస్తారు. ఈ సమయంలో స్వామివారి వేలాయుధాన్ని పక్కనే కొండపై ఉన్న కాశీ విశ్వనాథుని ఆలయానికి తీసుకెళ్లి ప్రత్యేక పూజలు జరిపిస్తారు. ఇక ఈ ఆలయంలో శివపార్వతుల మందిరం, కర్పగ వినాయక మందిరం, విష్ణుమూర్తి ఆలయాలు ఉపాలయాలుగా ఉన్నాయి. కంబతడి మండపం, అర్ధమండపం, మహామండపాలను దర్శించుకోవచ్చు. ఇక్కడి శిల్పకళా నైపుణ్యం చూపు తిప్పుకోనివ్వదు. ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి తన వేలాయుధంతో రాతిపై కొట్టాడట. దాని నుంచి గంగాజలం ఉబికి వచ్చి పాపనాశిని అనే తీర్థంగా మారిపోయిందట. ఈ తీర్థంలో స్నానమాచరిస్తే జన్మాంతర పాపాలు సైతం తొలగిపోతాయని నమ్మకం. ఈ తీర్థం ఏ సమయంలోనైనా నీటితో కళకళలాడుతూనే ఉంటుంది.